అన్న నమస్తే.
నమస్తే అన్న.
మీరు దిగ్విజయంగా దివ్య స్నానం చేసి kumbhmela లో తిరుగు ప్రయాణమైనరు, బాగుంది. కానీ రోడ్డు మీద కొంత జనాలు తగ్గిండ్రు అన్న ఒక అంటే మనకు కనబడుతుంది. కొన్ని సూడో ఇంటలెక్చువల్ ఈ యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కలిపి ఒక ప్రచారం చేస్తున్నారు, ఈ తొక్కిసలాటలు జరుగుతున్నాయి, యాక్సిడెంట్ జరుగుతున్నాయి, kumbhmela లో ఇది ఉన్నాయని చెప్పేసి. కానీ అదంతా నిజమే అంటారా?
అంటే యాక్సిడెంట్లు అనేది కామన్, కొంత ట్రాఫిక్ ఉన్నప్పుడు ఎక్కడ జరుగుతుంది, ఏదో ఒకటి జరిగిందని అంతటినే జరుగుతుందని చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏం లేని రాజీవ్ రహదారి మీద కూడా జరుగుతున్నాయి, అటు పోతే నాందేడ్ హైవేలో కూడా జరుగుతున్నాయి, ప్రతి దగ్గర యాక్సిడెంట్లు జరుగుతున్నాయి.
ఓకే.
మన నిర్లక్ష్యమో ఎదుటి నిర్లక్ష్యమో యాక్సిడెంట్లు జరుగుతాయి. అట్లా జరగకూడదనే కోరుకోవాలి.
ఓకే.
కానీ kumbhmela విషయానికి వచ్చేసరికి ఏంటంటే చిన్న చిన్న అవాంతరాలు, అంటే కొంత జనం ఎక్కువ ఉన్నప్పుడు కొంత జరిగేది కామన్. కాకపోతే ఇవాళ చూస్తే పరిస్థితి రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉన్నాయి, చాలా ప్రశాంతంగా వెళ్తున్నారు అందరూ. ఎవరైనా బయలుదేరేటోళ్ళు ఉంటే బయలుదేరండి, kumbhmela దర్శించుకోండి, kumbhmela లో పుణ్యస్నానం చేయండి. అక్కడి నుంచి అయోధ్య వెళ్ళొచ్చు. అయోధ్యలో మీకు గంట లోపల దేవాలయంలోకి అడుగుపెట్టిన తర్వాత, ప్రాంగణంలోకి అడుగుపెట్టిన తర్వాత ఒక గంట లోపలనే దర్శనం జరుగుతుంది, నీకు ఎన్ని లక్షల మంది ఉన్నా సరే.
ఓకే.
ఎందుకంటే 4-5 లైన్లు ఉన్నాయి, చాలా బ్రహ్మాండం. మేము పోయినాం కదా నిన్న, చాలా బ్రహ్మాండంగా దేవాలయంలోకి పోయినాక ఒక గంట లోపల దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తున్నాం, ఎక్కడ ఎవరు ఆపట్లేదు.
అవును. ఇప్పుడు ఈ kumbhmela కూడా అంటే అవతల సైడ్ రెండు సైడ్లో ఉన్నాయి. ఏది త్రివేణి సంగమం, ఈ వెనుక సైడు చాలా ప్రశాంతంగా చాలా అద్భుతంగా అది మనము స్నానం ఆచరించవచ్చు అని అంటున్నారు. దానికి మీ సమాధానం?
అంటే వెనుక ముందని కాదన్న, అందరూ ఏం చేస్తున్నారంటే నదికి అవతల వైపున కొన్ని ఏర్పాట్లు ఉన్నాయి, అక్కడ విఐపీలు వచ్చే దగ్గరికి, లేకపోతే అక్కడ నాగా సాధువులు, లేకపోతే అఘోరాలు వీళ్ళందరూ అటు వస్తారనేటువంటి దాంతో అటు ఎక్కువ పోవాలని ప్రయత్నం చేస్తున్నారు, నది నుంచి బ్రిడ్జ్ దాటి అటు పోవడానికి. వాస్తవంగా నది నుంచి బ్రిడ్జ్ యువతల ఇటువైపున ఏదైతుందో అక్కడనే చాలా పవిత్రమైనటువంటి జలాలు అవి. నిన్న త్రివేణి కరెక్ట్గా సంగమ స్థానంలో చేసిన మనం స్నానం యమున, గంగా, యమున, సరస్వతి ఈ మూడు సంగమ స్థానంలో నిన్న మనం స్నానం చేసినాం.
త్రివేణి సంగమం అదే అటు గోదావరి, యమున, సారీ గంగా, యమున, సరస్వతి అక్కడ ఉంటుంది.
అసలు నిన్న రాత్రి మనం 9:30 ఆ ప్రాంతంలో పోయినాం, ఎలాంటి రష్ లేదు, చాలాసేపు ఆపేవాళ్ళు కూడా లేరు, చాలా బ్రహ్మాండంగా మనము స్నానం ఆచరించి వచ్చినాం.
ఓకే.
అయితే అటువైపు పోతే మాత్రం అక్కడ కూడా పెద్దగా రష్ లేదు, కానీ కొద్దిగా హడావిడి, పెద్ద దుకాణాలు, ఇటు కూడా దుకాణాలు ఉన్నాయి, కాకపోతే ఇటు కొంచెం దూరంగా ఉన్నాయి, అటు కొంచెం దగ్గర దగ్గర ఉండడం వల్ల కొంత జరిగింది తప్ప వేరే లేదు.
అవును. సో సో ఫైనల్గా ఏంటంటే మీరు ఇంకా జనాలు అంటే పవిత్రమైన ఇది హిందూ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు మీరు రమ్మని ప్రోత్సహిస్తున్నారా?
100% అన్న, ఎందుకంటే ఇది చాలా పవిత్రమైనటువంటి ఒక ముహూర్తం.
దివ్య స్నానం ముహూర్తం
ఇది 120, 124 సంవత్సరాల తర్వాత వస్తుందని చెప్తా ఉన్నారు. ప్రతి ఇదేంది మన ఇవైతే మనకు 12 ఏళ్ళ సార్ 14 ఏళ్ళ ఒకసారి kumbhmela లో అయితే వస్తాయి, పుష్కరాలేమో మనకు పలువులోకి వస్తాయి, ఇక్కడ జరుగుతాయి.
12వ ఒకసారి వచ్చే kumbhmela పుష్కరాలు. అవును.
కాకపోతే ఇదేంటంటే అత్యంత పవిత్రమైంది కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే హిందువులలో ప్రతి హిందువు వచ్చి అక్కడ డిప్ తీసుకోవాలి. సరే, సాధ్యం కాకపోతే ప్రతి కుటుంబం నుంచి అయినా ఒకరు రావాల్సిన అవసరం అయితే ఉంది ఖచ్చితంగా.
ఎస్.
ఇప్పుడు అందరూ రావడం సాధ్యం కాకపోవచ్చు.
అవకాశం లేని వాళ్ళు కూడా, అవకాశం ఉన్న వాళ్ళు అయితే
కాకపోతే కొన్ని విషయాలలో మాత్రం కొన్ని పట్టు విడుపులు ఉండాలా. మనకు బయటికి బహిర్భూమి పోయేటువంటి ప్రాంతంలో కానీ, స్నానం చేసే దగ్గర కానీ, లేకపోతే మనకు రోజు ఇక్కడ రూమ్లే దొరకాలా, లగ్జరీగా ఉండాలా అంటే సాధ్యమయ్యే పని కాదు.
కుదరదు. ఓకే
నీకు రూములు దొరకడం అంటే దూరంగా ఉంటాయి, నువ్వు రూమ్లో ఉండి మళ్ళీ ఇటు పోవాలంటే కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎక్కువ మటుకు కారులో ఎక్కువ మంది రాకుండా ఆరుగురు పట్టేటువంటి కారులో నలుగురే రండి.
ఓకే సరే.
సామాన్ కొద్దిగా తెచ్చుకోండి. ఆ కారులోనే నువ్వు రోడ్డు పక్కన ఆపుకొని నిద్రపోయే విధంగా రండి.
సో సేఫ్ సైడ్ ఉండడం బెస్ట్ అండి.
సేఫ్ సైడ్ ఏదైనా మంచి హోటల్ చూసుకున్న హోటల్ దగ్గర నీకు మిగతా కాలకృత్యాలు తీసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
ఓకే
కాబట్టి ఇవన్నీ అంటే మనం వచ్చేటప్పుడు కొద్దిగా ప్లానింగ్ వస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
కానీ ప్లానింగ్ లేకుండా రావడం ఒకటి. అయితే ఎక్కువ మటుకు నేను చెప్పేది ఏంటంటే అబోవ్ 60, 70 ఉండే వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడే అవకాశాలు, ఎందుకంటే కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది.
వాళ్ళకు
అక్కడ కొన్ని ఇవి చక్రాల కుర్చీలు ఉంటాయి కానీ అందరికీ అందుబాటులో ఉండకపోతే నడవాల్సి ఉంటుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళు కొద్దిగా ఈ ఆస్తమా ఇట్లాంటి జబ్బులు ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళు రాకపోతేనే మంచిది.
సో ఏది ఏమైనా ఫైనల్ ఏంటంటే అంటే మీరు మళ్ళీ ఇట్లాంటి kumbhmela రాదు, ఇందులో తప్పకుండా ఒక ఫ్యామిలీ నుంచి ఒకరు రావాలని అంటారు, అంతే కదా?
మిగతా 100% రావాలని అదే చెప్తున్నా. ప్రతి హిందువు ఇక్కడికి రావాల్సిన దానికంటే ప్రతి కుటుంబం నుంచి అయినా ఒకరు ఇక్కడికి రావాలి ఖచ్చితంగా.
వండర్ఫుల్, వండర్ఫుల్,
వచ్చి ఇక్కడి నుంచి పవిత్ర జలాలను తీసుకుపోయి వాళ్ళు అక్కడ ఆచరించవచ్చు. ఏదైనా మనకు హిందూ దాంట్లో చాలా రెమెడీస్ ఉన్నాయి. ఇక్కడ మునగడం ఎంత పవిత్రమో ఇక్కడి నుంచి తీసుకుపోయిన నీళ్ళని నెత్తిలో చల్లుకోవడం కూడా అంతే పవిత్రం.
వండర్ఫుల్.
కాబట్టి రాలేని వాళ్ళు అయ్యో నేను పోలేకపోతున్నా అని చెప్పి ఇప్పుడు 80 ఏళ్ళ వాళ్ళు, 75 ఏళ్ళ వాళ్ళు కొంత ఇబ్బందిగా ఉండేటోళ్ళు, అట్లాంటి వాళ్ళు కొద్దిగా అవాయిడ్ చేస్తే మంచిది.
అదే
కానీ ప్రతి కుటుంబం నుంచి మాత్రం ఒకరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ డిప్ తీసుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం.
రావాల్సిన అవసరం ఉండదు. వండర్ఫుల్.